అయితే ఇవాళ mahanews మీద బీఆర్ఎస్ కార్యకర్తలు వెళ్ళి దాడి చేశారు. ఆ దాడి చేసుడు బరాబర్ కరెక్టే అని చెప్పేసి నేను అంటున్నా. ఎందుకంటే పర్సనల్గా వ్యక్తిగతంగా ఎవడైనా టార్గెట్ చేసి అలాంటి పర్సనల్ విషయాల మీద తమ్మునెల్స్ పెట్టినప్పుడు ఖచ్చితంగా పోయి నేనైతే వాడిని డైరెక్ట్ తంతుండేనే. హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ మీద ఆంధ్ర మీడియా కుట్ర జరుగుతుందని చెప్పేసి నేను చాలా రోజుల నుంచి మొత్తుకుంటున్నా. ఎందుకు అంటే గత వారం రోజుల నుంచి కాళేశ్వరం మీద రేవంత్ రెడ్డి మాట్లాడతాడు, దానికి వంత పాడుతూ ఆంధ్ర మీడియా, ముఖ్యంగా ఏబిఎన్ ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్ అయితే అద్దులు దాటి తమ్నెల్స్ పెడతా ఉంది. ఎట్లా అంటే వ్యక్తిగత విషయాల మీద కూడా చాలా ఘోరంగా ఈ mahanews Vamsi ఆ సిట్ అధికారులు నిర్ణయించలేదు, ఇంకా హైకోర్టు తీర్పు ఇవ్వలేదు, ఫోన్ ట్యాపింగ్ కేసు మీద ఎలాంటి ఆధారాలు దొరక్క ఆ సిట్ అధికారులు ఇప్పటికి ఒక ఆరు వందల మందిని విచారించారు. ఎలాంటి ఆధారాలు దొరకక వాళ్ళు నానా తంటలు పడుతున్నారు. అయినా కూడా ఈ mahanews పక్కలో బ్రోకర్లు వేసే ఒక వ్యక్తిలాగా ఈయననే తీసుకెళ్లి ఒక హీరోయిన్ KTR దగ్గర పండబెట్టినట్టుగా, ఆ ఈయననే ఇలా పిల్లలను తీసుకెళ్లి ఇంకెవరి దగ్గర పండబెట్టినట్టుగా వ్యక్తిగతంగా తమ్మునెల్స్ పెడుతూ రాత్రిపూట రాసలీలలు, ఆ హీరోయిన్తో కేటీఆర్ పడుకున్నాడు, ఇట్లాంటి తమ్మునెల్స్ డైరెక్ట్గా పెట్టుకుంటూ తెలంగాణ సమాజం మీద, తెలంగాణ లీడర్స్ మీద విషం కక్కుతూ ఈ ఆంధ్ర మీడియా తెలంగాణ ఎదుగుదలను వంద శాతం లోపలికి తొక్కేయాలి, బాగుపడ్డ తెలంగాణను దగా చేయాలని ఒక కుట్ర జరుగుతుంది. ఈ మధ్యలో గోదావరి నీళ్లు బనకచర్లకు తీసుకెళ్తున్నారని చెప్పేసి తెలంగాణ సమాజం మొత్తం కొట్లాడే ప్రయత్నం చేస్తుంది. వీళ్ళని ఎట్లయినా సరే నోరు మూపియాలి, తెలంగాణ లీడర్లు ఎవరు మాట్లాడొద్దు, కేసీఆర్ మీద పర్సనల్గా కాళేశ్వరం కూలిపోయింది, మేడిగడ్డ కూలిపోయింది అని చెప్పేసి అట్లా పబ్లిక్లో డ్యామేజ్ చేయాలి, KTR మీద ఈ ఫోన్ ట్యాపింగ్లు, రాసలీలలు ఇట్లాంటి వాటి మీద చేయాలి. ఎందుకంటే వీడికి పిల్ల ఉంది కదా, ఈ mahanews వీడికి కూడా పిల్ల ఉంది కదా, పిల్లలు ఉన్నారు కదా, లీడర్లకు కూడా పిల్లలు పిల్లలు ఉంటారు కదా, ఆడోళ్ళ ఫోన్ ట్యాపింగ్లు విన్నరు, ఆడియో కాల్స్ విన్నరు, రాత్రికి రాకపోతే నీ బండారం బయట పెడతా, ఇట్లాంటి నిరాధారమైన ఆరోపణలు ఎట్లా చేస్తావు నువ్వు? నీకేమైనా సిట్ అధికారులు ఫోన్ చేసి చెప్పిరా, నీకేమైనా కన్ఫర్మ్ చేసిరా KTR ఈ తప్పు చేసిండు అని చెప్పేసి? ఒకవేళ నిజంగా KTR కనుక ఆ తప్పు చేసి ఉంటే నడి రోడ్డు మీద ఉరి తీయండి. కేసీఆర్ నిజంగా కాళేశ్వరంలో అవినీతి చేసిండని మీరు నిరూపించగలిగితే నడి రోడ్డు మీద ఉరి తీయండి. తెలంగాణ సమాజం కూడా హర్షిస్తుంది మిమ్మల్ని. ఎలాంటి ఆధారాలు లేకుండా మీరు ఇష్టం వచ్చినట్టు తమ్మునేల్స్ పెట్టుకుంటూ ఒక మీడియా అధినేత అయ్యి ఉండి పక్కలో మీరు ఆడవాళ్ళని పంపించేటట్టు బ్రోకర్ లెక్క వ్యవహరిస్తూ మీరు చేసే పని ఇదా? మీరు ఇట్లాంటి వార్తలు రాసేది? ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారికి కూడా చెప్తున్నా, వాడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని వార్తలు వార్తలు కనుక అలాగే రాస్తే ఇవాళ పది మంది వచ్చి దాడి చేసారు, రేపటి రోజు వెయ్యి మంది వస్తారు, లక్ష మంది వస్తారు. మీరు హైదరాబాద్లో లేకుండా చేస్తాం తెలంగాణ సమాజం మొత్తం తలుచుకుంటే. కేసీఆర్ తప్పు పని చేసిండు, తెలంగాణ రాగానే ఈ ఆంధ్ర ఈ ఈ బాకా మీడియాను మొత్తం హైదరాబాద్కి వెళ్ళగొట్టింటే బాగుండు అనిపిస్తుంది. ఇవాళ అంత విషం కక్కుతున్నారు తెలంగాణ సమాజం మీద. మీరు మీకు వంత పడుకుంటా చంద్రబాబు శిష్యుడు రేవంత్ రెడ్డి, ఆంధ్ర నాయకులు బాహటంగా సమైక్య ఆంధ్రలో ఉన్నప్పుడు ఎట్లా తెలంగాణ ఇప్పుడు అట్లా ఉంది, మాకు అంత ఫ్రీడమ్ ఉందని చెప్పేసి మాట్లాడుకునే స్టేజ్కి వచ్చిందంటే ఇవాళ mahanews మీద దాడి జరిగితే భట్టి విక్రమార్క పోతాడు, పొన్నం ప్రభాకర్ పోతాడు, కాంగ్రెస్ ఎమ్మెల్సీలు పోతారు, ఇంకా రేవంత్ రెడ్డి కూడా పోయేది ఉండే. వీళ్ళకి ఎప్పుడు అర్థమవుతుంది వీళ్ళు తెలంగాణ సమాజాన్ని వీళ్ళు కించపరుస్తున్నారు, కించపరిచే వార్తలు రాస్తున్నారు. ఇవాళ కేసీఆర్ మీద KTR మీద రాసిండు, రేపు నీ మీద కూడా రాస్తారు. మీరు ఇలాంటి వార్తలు తప్పుడు వార్తలు రాసి ఇంకోసారి ఇలాగే చేస్తే కనుక తెలంగాణలో మీ న్యూస్ ఛానల్స్ ఉండవు. ఇవాళ.